జనజాతరగా ఏడు వందల మంది బీసీ సోదరులు జనసేన పార్టీలోకి చేరారు. దీంతో వైసీపీ కుంభస్థలాన్ని బద్దలు కొడుతున్నట్లు ఉంది అని పలువురు జన సైనికులు వాపోతున్నారు. ఇప్పటికే చాలా గ్రామాల్లో చేతులెత్తేసిన వైసీపీ దిక్కుతోచని స్థితిలోకి వైసీపీ క్యాడర్ ఈరోజు చేరిన వారిలో మహిళలే అధికంగా ఉన్నారు. స్థానిక ఎమ్మెల్యే ఐదేళ్ల సంక్షోభ, అవినీతి, అరాచక పాలనకు అంతం చేయడానికి బత్తుల వచ్చాడని రాజానగరం నియోజకవర్గంలో కూటమి ప్రభంజనంతో పారిపోతున్న అవినీతి పుత్రులు వణికిపోతున్నారన్నారు. ప్రజాస్పందన చూస్తూ ఉంటే ప్రతి గ్రామంలోనూ బొడ్డు బత్తుల కాంబినేషన్ సూపర్ డూపర్ హిట్ అని కూటమి శ్రేణులు ఉత్సాహం ఊపు చూస్తుంటే బలరాముడు భారీ విజయం ఖాయమైపోయిందని బత్తుల అభిమానులు వాపోతున్నారు.
రావాలి, కండువాలు వేసుకోవాలి, ఎవరు రావాలి? అసలు ఇంకా సంఘ పెద్ద పోతురాజు ఎక్కడైనా సరే ఒకసారి ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
బత్తుల బలరామకృష్ణ గారికి, బత్తుల బలరామకృష్ణ గారికి, బత్తుల బలరామకృష్ణ గారికి వర్ధిల్లాలి.
నాయకత్వం బలరామకృష్ణ నాయకత్వం, బలరామకృష్ణ నాయకత్వం, బలరామకృష్ణ నాయకత్వం, బలరామకృష్ణ నాయకత్వం. జై బత్తుల, జై బత్తుల. జనసేన తెలుగుదేశం ఐక్యత, జనసేన తెలుగుదేశం ఐక్యత, జనసేన తెలుగుదేశం ఐక్యత, జనసేన తెలుగుదేశం ఐక్యత, బత్తుల బలరామకృష్ణ నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ నాయకత్వం. అలాగే యువత ఇంత ఉత్సాహంగా ముందుకు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. దీనికి నేను యువత
రేయ్ వేసుకున్నా రా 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 సార్, రండి సార్.
సారి మన యువత ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
మీరు పక్క వచ్చేయండి, పక్క వచ్చేయండి, పక్క వచ్చేయండి.
అలాగే మన యువత అంతా కూడా ఇక్కడ ఉండవలసిందిగా కోరుతున్నాం.
కొంచెం సైడ్ చేయి కింద కట్టండి.
అమ్మ.